మనము వేరుశనగ గుళ్ళను చట్నీ చేయడానికి యూజ్ చేసినప్పుడు ఇలా పొట్టును చేత్తో నలిపేసామనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. ఈ పొట్టులో నుంచి పల్లీలను సపరేట్ చేయాలంటే ఈ జల్లి గిన్నెలో పల్లీలను వేసి ఇలా జల్లించేసామనుకోండి, దీంట్లో పల్లీలు మాత్రమే మిగులుతాయండి, పొట్టు అనేది కిందికి వచ్చేస్తుంది. ఇలా టైం ఎక్కువగా లేనప్పుడు వీటిని ఈజీగా సపరేట్ చేసుకోవచ్చు.
ఇలా మనము చేతి నొప్పి పట్టకుండా తీయాలంటే ఇలాంటి గ్రేటర్తో డైరెక్ట్గా పొట్టుతోనే మనము ఇలా చేసామనుకోండి, పై ఉండే పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. మళ్ళీ ఈ వెల్లుల్లి రెబ్బలపై ఉండే పొట్టును తీసి మనము మిక్సీలో కానీ రోల్లో కానీ వేసి దంచుకోవడం కంటే ఇలా తక్కువ టైంలో ఈజీ ప్రాసెస్లో.
ఆయిల్లో చిటికెడు సాల్ట్ను వేసామనుకోండి, ఎన్ని పూరీలు చేసినా కూడా ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకోదు. ఇలా ఆయిల్ అనేది హీట్ ఎక్కిందో లేదో టూత్ పిక్తో టెస్ట్ చేసిన తర్వాత మనము పూరీలను వేయించుకున్నామనుకోండి, పూరీలు అనేవి గట్టిగా కాకుండా ఇలా పొంగుతూ చాలా సాఫ్ట్గా వస్తాయి. అన్ని పూరీలు కూడా మెత్తగా రావటమే కాకుండా ఆయిల్ కూడా ఇలా చాలా తక్కువగా పీల్చుకుంటుంది.
అవసరానికి సరిపడా కారం పొడిని తీసుకోవాలన్నప్పుడు ఎండుమిర్చిలో చాలా రకాలు ఉంటాయి. అయితే పురుగు పట్టకుండా ఉండాలంటే అయినా కాటన్ క్లాత్ను ఇలా కట్ చేసుకొని ఇంగువను వేసిన తర్వాత ఈ క్లాత్ని ఇలా మూట కట్టి ఈ కారం పొడిలో వేసుకోవాలి. చేయడం వలన కారం పొడి అనేది రంగు కూడా మారకుండా ఉంటుంది.
క్యాబేజీని మనము కర్రీ వండుకునేటప్పుడు ఇలా కొద్దిగా స్మెల్ వస్తుంది కదా, ముందుగా మనము దీంట్లో సాల్ట్ను పసుపును వేసి వాటర్ కూడా మునిగేంత వరకు వేసుకొని స్టవ్ పైన ఈ క్యాబేజీ ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకున్నామనుకోండి, క్యాబేజీలో నుంచి వచ్చే స్మెల్ అనేది అసలుకే రాదు.
కానీ బాదం కానీ ఏదైనా మనము గార్నిష్ కోసం సర్వ్ చేసుకునేటప్పుడు ఇలా చిన్నగా సీజర్తో కానీ నైఫ్తో కానీ కట్ చేసాం కదండి, అప్పుడు ఇవి గట్టిగా ఉండటం వలన ఇవి చిన్న చిన్న పీసెస్గా వస్తాయి. అలా కాకుండా మనము కొబ్బరి తురిమే దానితో ఇలా చిన్నగా మనము ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా తురుముకోవచ్చు. ఏదైనా స్వీట్స్లోకి కానీ లేదా పైన గార్నిష్ కోసం చేయాలంటే ఇలా సన్నగా తురుముకున్నామనుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. రెబ్బలపై ఉండే పొట్టు వేస్ట్ అని పడేస్తాం, కానీ దీన్ని చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చండి. ముందుగా ఈ పొట్టును కొబ్బరి చిప్పలో కానీ లేదా ఇలాంటి మట్టి ప్రమిదలో వేసుకోవాలి. దీంట్లో 3 నుంచి 4 వరకు లవంగాలను వేసి ఇలా అగ్గిపుల్లతో వెలిగించేసేయండి. వెల్లుల్లి పొట్టు తడిగా ఉందనుకోండి అసలుకే వెలగదు కదా. నేను దీంట్లో ఒక హారతి కర్పూర బిళ్ళను పెట్టేసి ఇలా వెలిగించేసానండి. అప్పుడు ఈజీగా ఈ పొట్టుకు ఫైర్ అనేది వస్తుంది.
దీన్ని బెడ్రూమ్లో కానీ హాల్లో కానీ నైట్ పూట
దోమలు ఎక్కువగా కుట్టేస్తున్నప్పుడు ఆ ప్లేస్లో పెట్టేసామనుకోండి, ఈ ఘాటైన స్మెల్కి దోమలు అనేవి అస్సలకే రావండి. కెమికల్ లాంటివి వాడటం కంటే ఇలా ఇంట్లోనే న్యాచురల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫెవికల్ని కానీ ఫెవిక్విక్ని వాడేటప్పుడు చేతికి అంటుకుందనుకోండి, జిగురుగా స్మెల్ అనేది ఎక్కువగా వచ్చేస్తుంది కదా. స్మెల్ రాకుండా చేతులు త్వరగా క్లీన్ అవ్వాలి అంటే కొద్దిగా సాల్ట్ను వేసి 2-3 టైమ్స్ పాటు ఇలా బాగా రఫ్ చేయండి. ఇలా చేయటం వలన ఫెవికాల్ అనేది అస్సలకే ఉండదండి, చేతికి స్మెల్ కూడా అస్సలకే రాదు.
మనకి ఎప్పుడైనా కొద్దిగా నిమ్మకాయ రసం కావాలన్నప్పుడు ఇలా నిమ్మకాయని కట్ చేస్తాం. కానీ ఇలా నిమ్మకాయ రసం కావాలన్నప్పుడు అలా కట్ చేయకుండా స్క్రూ డ్రైవర్ని కానీ కత్తెరతో కానీ ఇలా నిమ్మకాయనికి కొద్దిగా హోల్ చేసి ఆ హోల్తోనే మనము రసాన్ని వేసుకున్నామనుకోండి, తర్వాత మళ్ళీ ఈ నిమ్మకాయని ఫ్రిడ్జ్లో పెడితే ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. మనకి ఎక్కువగా నిమ్మకాయ కావాలన్నప్పుడు ఇలా హాఫ్గా కట్ చేసుకోండి. కొద్దిగా నిమ్మకాయ రసం కావాలన్నప్పుడు ఇలా స్క్రూ డ్రైవర్తో కానీ కత్తెరతో కానీ హోల్ చేసి ఆ రసాన్ని మాత్రమే యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఈ నిమ్మకాయని ఫ్రిడ్జ్లో పెడితే ఎన్ని రోజులైనా అలాగే ఉంటుంది.
రైస్ని కొన్ని ప్లేట్లోకి తీసుకొని కంఫర్ట్ ఉంటుంది కదండి, వాషింగ్ మిషన్లో వేసే కంఫర్ట్ని ఈ బియ్యంలో కొద్దిగా కలిపేసేయండి. ఈ కంఫర్ట్ని బియ్యంలో పూర్తిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా ప్రతి బియ్యం అనేది మంచి సువాసన అనేది వస్తూ ఉంటుందండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని మనము ఏదైనా క్లాత్లో కానీ లేదా టిష్యూ పేపర్లో కొన్ని కొన్ని వేసుకుంటూ అవి ఊడిపోకుండా ఉండటానికి ఒక రబ్బర్ బ్యాండ్ని వేసేయండి. ఇప్పుడు ఈ రైస్ని కబోర్డ్లో కానీ బీరువాలో కానీ ఎప్పుడైనా ఎక్కడైనా బ్యాడ్ స్మెల్ వచ్చిందనుకోండి, ఈ రైస్లో కంఫర్ట్ని కలిపి పెట్టేసామనుకోండి, మనము కబోర్డ్ తీసిన వెంటనే కూడా మంచి సువాసన అనేది వస్తుంది. అంతే కదండి, మనము హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ ఇలా ఎక్కడైనా వాష్రూమ్లో బ్యాడ్ స్మెల్ వచ్చినప్పుడు రైస్లో కలిపిన కంఫర్ట్ని పెట్టేసామనుకోండి, కంఫర్ట్ అనేది ఎక్కువ స్మెల్ వస్తుంది కాబట్టి బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. మరొక యూస్ఫుల్ టిప్, ఈ దోమల బ్యాట్ని మనము ఏదైనా మేకుకు వేసుకోవడానికి అందుబాటులో లేనప్పుడు ఇలా మాస్కుకు వచ్చిన థ్రెడ్స్ ఉంటాయి కదండి, దాన్ని కట్ చేసి ఈ చిన్న హోల్లో నుంచి ఈ దారాన్ని తీసి గట్టిగా ముడి వేసుకొని మనము ఛార్జింగ్ పెట్టిన ప్లేస్లో కానీ లేదా ఏదైనా మేకుకు వేసుకున్నామనుకోండి, దోమల బ్యాట్ అనేది కింద పెట్టినప్పుడు పిల్లలు ఆడి పాడు చేయడం కంటే ఇలా పైన పెట్టేసుకున్నామనుకోండి, దోమల బ్యాట్ అనేది పాడవకుండా ఉంటుంది. ఒక వైపర్ స్టిక్ని తీసుకొని రెండు వైపులా ఇలా సాక్స్లను వేసేయండి. ఇప్పుడు ఈ సాక్స్ పైన కంఫర్ట్ని కొద్దిగా వాటర్లో కలిపి మంచి సువాసన వచ్చే లిక్విడ్ని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఏదైనా లిక్విడ్ని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా రెండు వైపులా వేసుకున్న తర్వాత మన ఇంట్లో ఉండే గోడల పైన ఈ వైపర్ స్టిక్తో క్లీన్ చేసామనుకోండి, గోడలు అనేవి చాలా నీట్గా ఎలాంటి డస్ట్ లేకుండా ఉంటాయి. ఈ వైపర్ స్టిక్తో మనకి చాలా రకాల యూజెస్ అయితే ఉన్నాయి. ఈ సాక్సులను వాష్ చేసిన తర్వాత మరొకసారి ఏదైనా లిక్విడ్ని వేసి ఇలా ఫ్లోర్ పై ఉండే టైల్స్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. మాప్ స్టిక్ కంటే ఇలాంటి వైపర్ స్టిక్తో క్లీన్ చేసుకున్నామనుకోండి, ఇలా అతుకపోయిన మరకలు కూడా పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాకుండా ఇలా విండోస్ని కానీ డోర్స్ని కూడా ఈ వైపర్ స్టిక్ తోటే క్లీన్ చేసుకోవచ్చు. చీపురు కట్ట కూడా యూజ్ చేయకుండా మనము ఏదైనా ఇలా బీరకాయ పైన ఉండే పొట్టును కానీ దోసకాయపై ఉండే పొట్టును తీసినప్పుడు ఒక్కొక్కసారి ఫ్లోర్కి అలాగే అతుక్కుపోతాయండి. మనము చీపురు కట్టతో కూడా ఊడ్చినా సరిగా ఆ పొట్టు అనేది రాదు కదా. ఇలా వైపర్ స్టిక్తో గట్టిగా అనేసామనుకోండి, ఇల్లు కూడా ఇలా నీట్గా ఉంటుంది. మనము ఇలా చెత్తచాటలోకి వేసేసి డస్ట్బిన్లో పడేయవచ్చు. ఎంత సన్నటి డస్ట్ అయినా కానీ ఇలా వేస్టేజ్నైనా ఈజీగా చెత్తచాటలోకి తీసుకోవచ్చు. స్టూల్ కానీ టేబుల్స్ ఎవ్వి ఎక్కకుండానే ఇలా కింది నుంచే ఎవరి సహాయం లేకుండానే ఫ్యాన్కి పట్టిన జిడ్డును ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా వైపర్ స్టిక్కి రెండు సాక్స్లను పెట్టేసి మనము ఇలా కింది నుంచి అనేసామనుకోండి, ఫ్యాన్ అనేది చాలా నీట్గా క్లీన్గా తయారవుతుంది. దీనికోసం మనము ఎలాంటి స్టూల్స్ కూడా ఎక్కకుండా ఇలా ఫ్లోర్ పై నుంచే క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మన పని కూడా చాలా సులువైపోతుంది.
వెండి పాత్రలను చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. పైసా ఖర్చు లేకుండా వెండి పాత్రలను తలతల మెరిసేలా చేసుకోవచ్చు. అయిపోయిన కోల్గేట్ కానీ పేస్టులు కానీ ఉంటాయి కదండి, వాటిని పడేయకుండా వీటిని ఇలా హాఫ్గా కట్ చేసుకొని పాడైపోయిన టూత్ బ్రష్ ఉంటుంది కదండి, ఇలా కోల్గేట్ మొత్తాన్ని కూడా టూత్ బ్రష్కి తీసుకొని ఈ వెండి పాత్రలను క్లీన్ చేసుకున్నాం అనుకోండి, చాలా ఈజీగా క్లీన్ అయిపోతాయి. మళ్ళీ ఎప్పటిలాగానే షైనింగ్లోకి వస్తాయి. ఇలా పేస్ట్తో రుద్దిన తర్వాత వీటిని కూల్ వాటర్తో క్లీన్ చేసుకోవాలి. చూశారు కదండి, మళ్ళీ ఎప్పటిలాగానే వెండి పాత్రలు అనేవి చాలా బాగా ఉంటాయి. ఆ తర్వాత మీకు మరొక టిప్ని కూడా చూపించబోతున్నాను. మనము రోజు పెట్టుకునే గోల్డ్ కమ్మలు కానీ గోల్డ్ జ్యువెలరీస్ ఉంటుంది కదండి, వాటిని బ్రష్తో యూజ్ చేసామనుకోండి గోల్డ్ అనేది తరుగుతుంది. అలా తరగకుండా బంగారం అనేది ఎప్పటి మాదిరిగా షైనింగ్లోకి రావాలంటే మన ఇంట్లో యూజ్ చేసే సర్ఫ్ ఏదైనా సరేనండి, కొద్దిగా సర్ఫ్ను ఒక గిన్నెలోకి వేసుకున్నాక దీంట్లోకి కొన్ని వాటర్ని కూడా వేసుకోవాలి. ఇలా వాటర్ని వేసిన దాంట్లో మనము గోల్డ్ జ్యువెలరీస్ని వేసి 1 అవర్ పాటు ఉంచామనుకోండి, ఎలాంటి బ్రష్తో రుద్దకుండానే గోల్డ్ కమ్మలు అనేవి కొత్త వాటిలా మెరిసిపోతాయి.
మరొక టిప్, వాడేసిన నిమ్మ తొక్కలు ఉంటాయి కదండి, వాటిని పడేయకుండా ఈ నిమ్మ తొక్కలతో కూడా మనము చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. అయితే ఈ వాడేసిన నిమ్మ తొక్కలను తీసుకొని ఈ గోళ్ళను బాగా రుద్దామనుకోండి, గోళ్ళు అనేవి చాలా అందంగాను పుచ్చిపోకుండా కూడా ఉంటాయి.